సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసతిగా రావమ్మ ఇక రావమ్మ, మమ్మేలగ ఇక రావమ్మ. ఆదిలక్ష్మిని కొలవండి, మోక్షము మీరు పొందండి. ధాన్యలక్ష్మిని కొలవండి, మంగళంబులు మనకిచ్చునండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధైర్యలక్ష్మిని పూజించినచో భవభయములు తొలుగునట. గజలక్ష్మిని మనము పూజించి సర్వఫలములు పొందుదాము. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సంతానలక్ష్మిని పూజించి సంతానాన్ని పొందుదాము. విజయలక్ష్మిని పూజిస్తే విజయాలు మనకొసగునుగా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. విద్యాలక్ష్మిని పూజించి విద్యను మనకు ఇచ్చునుగా. ధనలక్ష్మిని పూజించినచో అష్టైశ్వర్యారోగ్యములు ఇచ్చునుగా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుచు వచ్చును నా తల్లి, మము కరుణించుము మా తల్లి. కాళ్లకు గజ్జెలు కట్టినది, మెడలో హారము వేసినది, అడిగినదంతా ఇచ్చునది, మము కరుణించుము మహాలక్ష్మి, మము కాపాడుము మహాలక్ష్మి. వజ్రకిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, మంగళహారతి పాడండి. అందరూ కలిసి రారండి, పసుపు కుంకుమ తేరండి, దేవికి అర్చన చేయండి, దేవి దీవెన పొందండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి.